హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఇక ఆ రోజు నుండే బదిలీలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్న వారందరికీ ఏపీ సర్కార్ ఒక గుడ్ న్యూస్ని తెలియచేయడం జరిగింది. అదేమిటంటే పారదర్శకంగానే ఉద్యోగ బదిలీలు చేపట్టాలని పలు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక 5 ఏళ్ల పాటు గడువు పూర్తి అయిన వారందరినీ కూడా బదిలీలు చేయాలని ఏపీ సర్కార్ నిర్ణయించుకుందట. అయితే బదిలీలను వెంటనే చేయాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల ఆఖరి లేదా సెప్టెంబర్ మొదటి వారం కల్లా పూర్తి అవ్వాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ రోజు రేపు దీనిపైన జీవో కూడా ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లు తెలుస్తుంది. సచివాలయం నుండి గ్రామ సచివాలయం వరకు అందరి ఉద్యోగాలను బదిలీ చేయాలని,
ముఖ్యంగా ఎక్కువ కాలం ఒకే చోట ఉన్న ఉద్యోగులకు స్థానాచలనం కల్పించాలని అంటూ ప్రభుత్వం కూడా పలు రకాల నిర్ణయాలు తీసుకున్నదట. ఇక ఈసారి బదిలీల్లో సైతం రూరల్ ఏరియాలో అంగవైకల్యం మరియు స్పోర్ట్స్ కేటగిరీ ఉన్నవారికి, వ్యక్తిగత ఇబ్బందులు ఉన్నవారికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం చూస్తుందట. ఇక ఈ బదిలీల్లో ఎక్కడా కూడా పారదర్శకత చూపించకూడదనే విధంగా ఏపీ ప్రభుత్వం పలు నిర్ణయాలు తీసుకుందట.
అలాగే 5 సంవత్సరాలు పూర్తి చేయడానికి కట్ ఆఫ్ తేదీని కూడా ప్రకటించారు. జూలై 31, 2024 వరకు తేదీని సైతం ప్రకటించారు.
ఇక ఈ బదిలీలను సైతం వేగవంతంగా పూర్తి చేయాలని దిశానిర్దేశాలు కూడా త్వరలోనే ఇవ్వబోతున్నారు. బదిలీలు అయిపోగానే ప్రభుత్వం చేపట్టేటువంటి రెవెన్యూ సదస్సులతో పాటు కొన్ని రకాల ప్రభుత్వ కార్యక్రమాలను కూడా వేగవంతంగా చేసేలా చూడబోతున్నారట. ఇక ఈ బదిలీల కోసమే రెవెన్యూ మీటింగులను కూడా వచ్చే నెలకు వాయిదా వేయనున్నట్లుగా తెలియజేసింది ప్రభుత్వం. ఇక ఈ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి జీవోను సైతం ఎప్పుడు జారీ చేస్తారో చూడాలి మరి.
ఇప్పటికే మరెన్నో ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసే వారిని కూడా బదిలీలు చేసినట్లుగా తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.